హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to నేను మీ నాని. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి, మన పరిస్థితులు అసలే బాగలేనప్పుడు మరి మొండితనం ఎందుకు ఉండాలి చెప్పండి? అదే విషయాన్ని నేను మాట్లాడబోతున్నాను. జీవితంలో ప్రతి ఒక్కరికి ఒడిదుడుకులు అనేవి సహజం. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్నిసార్లు పరిస్థితులు మన నియంత్రణలో ఉండవు. అప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు, మనం చూపే మన ప్రవర్తనే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అలాంటి సమయంలో మొండితనంతో వ్యవహరించడం మనకు మంచిది కాదు. మన పరిస్థితులు బాగాలేనప్పుడు మొండితనం వద్దు అన్నది అనుభవాల నుండి పుట్టిన సత్యం. మన ఆత్మగౌరవం, స్వాభిమానం మనల్ని నిలబెట్టే శక్తి అయితే, మొండితనం అనేది మనల్ని పడగొట్టే బలహీనత. కొన్ని పరిస్థితుల్లో వినయం చూపించడం, సహాయం కోరడం, తక్షణం లొంగిపోవడం వీటిలో తక్కువతనం లేదు. అవి పరిష్కార మార్గాలకు నడిపించే మొదటి అడుగులు. మొండితనం వల్ల మన గౌరవం నిలబడుతుంది అని అనుకోవడం మన భ్రమే అవుతుంది. నిజంగా గౌరవం ఏమిటంటే పరిస్థితులను అర్థం చేసుకొని సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోవడం. ఆత్మగౌరవం గొప్పది, కానీ అహం కాదు. ఇంకొకరి దగ్గర సహాయం తీసుకోవడం తలవంచడం కాదు. అది జీవితంలో ముందుకు సాగడం కోసం వేసే ధైర్యమైన తొలి అడుగు. అందుకే మన పరిస్థితి బాగా లేనప్పుడు మొండితనం వీడేయండి. వినయంతో మార్గం వెతకండి, సహాయం పొందండి, మళ్ళీ ఎదగండి. అదే నిజమైన విజయం అవుతుంది. ఎవరి జీవితాల్లోనైనా ఎప్పుడూ అంతా అనుకున్నట్లు జరగదు. అనుకున్నట్లు జరిగితే అది జీవితమే ఎందుకు అవుతుంది చెప్పండి? ఒక చిన్న తప్పిదం, ఒక చిన్న పొరపాటు, ఏదో ఒక కారణంతో మన పరిస్థితి అనుకోకుండా తలక్రిందులవుతుంది. అలాంటి సమయంలో మనల్ని మనం ఎలా చూస్తామనే దానిపై ఆధారపడి ఉంటుంది మన రేపటి దారి. అయితే మనం చేసే ఒక సాధారణ తప్పు మొండితనం. కడపటి రూపాయి పోయిన తర్వాత కూడా నేనేమైనా తప్పు చేశానా అనే గర్వంతో ఉండడం ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. ఇంట్లో అన్నం పెట్టే పరిస్థితి లేకపోయినా నేను ఇంకొకరి దగ్గర సహాయం తీసుకోలేను అని మొండితనంగా వ్యవహరిస్తే మనకు తప్ప ఇంకెవరికీ నష్టం లేదు. మొండితనం మన మనసుకు గర్వంగా అనిపించవచ్చు, కానీ కుటుంబానికి భారంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఒక మొండి నిర్ణయం వల్ల ఎన్ని సంబంధాలు దెబ్బతిన్నాయి, ఎన్ని అవకాశాలు కోల్పోయాం, ఎన్ని సమస్యలు మరింత పెరిగాయి. పరిస్థితి బాగా లేకపోవచ్చు, కానీ మన ఆలోచనలు బాగుంటే పరిష్కారం దొరుకుతుంది. అందుకే పరిస్థితి బాగా లేనప్పుడు మొండితనం వీడేయండి, వినయం కనబరచండి, మార్గం వెతకండి, సహాయం తీసుకోండి, మళ్ళీ లేచి నిలబడి ముందుకు నడవండి. అదే నిజమైన గెలుపు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్నిసార్లు మన పరిస్థితి మన నియంత్రణలో ఉండదు. మన శ్రమ, మన ప్రయత్నాలే కాదు, కొన్నిసార్లు పరిస్థితులు కూడా మనకు తోడుగా రావాల్సి ఉంటుంది. కానీ అదే సమయంలో మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి, మొండితనం చేయకూడదు. మొండితనంతో మన గౌరవం నిలబెట్టాలి అని అనిపించవచ్చు, కానీ కొన్నిసార్లు మన మొండి మనస్సు మన కుటుంబాన్ని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. వివేకంతో ఆలోచించాలి, తలవంచకూడదు. కానీ అవసరమైన సమయంలో వినయం చూపించాలి. సహాయం తీసుకోవడంలో నేరమేమీ లేదు. ఆత్మగౌరవం గొప్పదే, కానీ అహం కాదు. పరిస్థితులను అర్థం చేసుకొని మంచి మార్గాన్ని ఎంచుకోవడంలోనే మీ నేర్పరితనం, తెలివితేటలు కనిపిస్తాయి. అంతేకాని మొండితనంగా ఉండడం కాదు. ఈరోజు మనం ఒక మెట్టు దిగితే రేపు పది మెట్లు ఎక్కగలగాలి. చివరిగా ఒక మాట, అది అందరికీ తెలిసిన మాటే. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పోడు అనేది. ఇది మనందరికీ తెలిసిన మాటే. కాబట్టి పరిస్థితులు బాగా లేనప్పుడు మొండితనంతో వ్యవహరించకుండా వినయంగా, ఓర్పుగా ఉండడం నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇవేమిటి అని అనుకుంటున్నారా? ఇవి ఇవి చక్కెర పార అని అంటారు. మేము ఇంతకుముందు బిస్కెట్లు అని అనేవాళ్ళం. మరి మీరేమంటారు వీటిని? చక్కెర పార అని అంటారా లేదా బిస్కెట్లు అని అంటారా? ఈవినింగ్ టైం స్నాక్స్కి ఇవి బాగుంటాయి. అందులోనూ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇవి పిల్లలకు బాగా నచ్చుతాయి. చూడండి,
పిల్లలకు ఫాస్ట్ ఫుడ్ అని చెప్పేసి బయట ఏవి కొనివ్వకుండా ఇంట్లో జస్ట్ ఇవి గోధుమ పిండి, పాలు, పంచదార అండ్ ఆయిల్లో వేపడం అంతే కాబట్టి ఈజీగా అయిపోతుంది. అది కూడా హెల్తీగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటాయి. వీలైనంత వరకు పిల్లలకు బయట ఫుడ్ అవాయిడ్ చేసి ఇంట్లోనే చేసి పెట్టడం అలవాటు చేసుకోండి. ఖర్చుకు ఖర్చు తగ్గుతుంది, అది కూడా పిల్లలకు హెల్తీగా హెల్తీ కూడా ఉంటారు. బయట మైదాతో చేసే ప్రాసెస్ ఫుడ్ కన్నా కూడా ఇవి బాగుంటాయి. ఎందుకంటే ఇవి గోధుమ పిండివి అనమాట, మైదా వాడలేదు ఎక్కడా కూడా. పిల్లలకు ఎండలకు బయటికి పంపించకుండా ఇంట్లోనే ఉండే జాగ్రత్తలు తీసుకోండి. వడదెబ్బ తగలకుండా జాగ్రత్తగా ఉండండి.